ఏలూరు జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అభ్యర్థి ఓటింగ్ సరళిని ఎమ్మెల్సీ ఎన్నిక అభ్యర్థి బుర్ర గోపిమూర్తి పరిశీలించారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనని గెలిపిస్తే శాసన మండలిలో ఉపాధ్యాయుల యొక్క సమస్యలపై చర్చించే అవకాశం ఉందని బుర్ర గోపిమూర్తి అన్నారు. ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించే నిమిత్తం గతంలో ఎన్నో ఉద్యమాలు చేశామని గుర్తు చేశారు.
మూర్తి ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గానికి పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ఈ రోజున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు పెద్ద ఎత్తున వచ్చి ఓట్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సరళి చూస్తూ ఉంటే నన్ను ఈ రెండు జిల్లాలో ఉన్న ఉపాధ్యాయ అధ్యాపకులు పెద్ద ఎత్తున ఆదరణ చూపిస్తూ ఉన్నారు. అంతేకాదు, రేపు 9వ తారీఖున జరిగే కౌంటింగ్లో ఈ సరళను బట్టి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలుస్తామనే ధీమాను కూడా నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వేసినటువంటి ఓటర్సే కాకుండా ఇంకా మిగిలినటువంటి ఓటర్స్ కూడా వెంటనే వచ్చి మీ ఏదైతే ఓటు చాలా అమూల్యమైనటువంటి ఓటుని వినియోగించుకుని నన్ను ఆదరించాలని చెప్పి నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు కూడా వెయ్యాలని చెప్పి కూడా రిమైనింగ్ ఓటర్స్ను కూడా కోరుతా ఉన్నాను. ఇప్పుడు వరకు నేను ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఉపాధ్యాయులకి నేను ఒక వాళ్ళ రంగానికి సంబంధించినటువంటి ఉద్యమాల్లో పాల్గొని వాళ్ళ సమస్యల పోరాటం కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి నేపథ్యం ఏదైతే ఇప్పుడు ఈ ఉపాధ్యాయ అధ్యాపకులు ఆదరణతో ఆశీర్వాదంతో శాసన మండలికి ఎన్నికైన తర్వాత నేను పొలిటికల్ రిప్రజెంటేటివ్ని అవుతాను. సో ఉపాధ్యాయుల, ఉద్యోగుల, అధ్యాపకుల సమస్యల పరిష్కారంతో పాటు సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాలకు సంబంధించినటువంటి శ్రామిక వర్గాల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క వాయిస్ని శాసన మండలిలో వినిపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఏదైతే పిఆర్సీ, డిఏ, ఐఆర్లు ఆర్థిక బకాయిలు చెల్లించాలని చెప్పి ఈ రోజున ప్రైవేటు విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులకి వారి ఉద్యోగ భద్రత లేకుండా సరైనటువంటి జీతాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కనీసంగా ప్రభుత్వం